హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర మటన్ కర్రీ టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. గోంగూర పులుపు కరెక్ట్గా ఎలా సరిపోవాలో, అలాగే ఈజీ మెథడ్లో ఎలా చేయాలో కూడా ఈ వీడియోలో చూద్దాము. దానికి ముందుగా మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. ముందుగా ఒక కట్ట గోంగూర తీసుకుని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకోవాలి. ఎర్ర గోంగూర తీసుకోవాలి. ఎర్ర గోంగూర అయితేనే టేస్టీగా ఉంటుంది. చూడండి, ఎర్రగా ఉంటాయి కాడలు, ఎర్ర గోంగూర అని తెలియడానికి. ఒక పెద్ద కట్ట తీసుకోవాలి అరకిలో మటన్కి అయితే. ఇలా పట్టుకుంటే ఒక పెద్ద గుప్పుడు అవుతుంది. కడిగిన తర్వాత అదే కడగకుండా అయితే కనుక రెండు గుప్పుళ్ళు అవుతుంది పెద్ద గుప్పులతోటి. అలాగే ఒక అరకిలో మటన్ తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఒక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక మూడు మూడు దాల్చిన చెక్క ముక్కలు, ఒక ఐదారు లవంగాలు, అలాగే కొంచెం వేగిన తర్వాత ఒక ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకుని పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని కడిగి పెట్టుకున్నాం కదా గోంగూరను వేసేసుకుందాం. గోంగూరని ముందుగానే ఉడకబెట్టేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. ముందు ఒకసారి మొత్తం ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకున్నట్లయితే మనకి త్వరగా మగ్గిపోతుంది, ఐదు నిమిషాల్లోనే ఉడికిపోతుంది. చూడండి, ఐదు నిమిషాలు అయ్యేసరికి ఇలా లేహ్యంలాగా అయిపోతుంది మెత్తగా. చూడండి, ఈ విధంగా అయిన తర్వాత ఇలా స్మాష్ చేసినట్టు చేసి గరిటెతోటే ఓ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుందాం. దానిలో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. అలాగే ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సగం పైన వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న మటన్ వేసేసుకుందాం. మటన్ వేసిన తర్వాత ఒకసారి గరిటెతోటి బాగా కలిపేసుకుని ఒక మూడు నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి ఆయిల్లోనే ఉల్లిపాయ ముక్కలతో పాటుగా. మటన్ అప్పుడు కొంచెం మెత్తబడుతుంది. చూడండి, ఈ విధంగా ఉంది కదా. మూడు నిమిషాల తర్వాత ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం. టూ టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. అలాగే మసాలా పొడి మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకుందాం. ఇవన్నీ వేసిన తర్వాత మటన్కి పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఉప్పు కారం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. అప్పుడే ఉప్పు కారం ముక్కలకి బాగా పడుతుంది. మొత్తం కలిపేసుకున్న తర్వాత రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు దీనిలో కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు ఫ్లేవరు మటన్కి బాగా పడుతుంది.
కరివేపాకు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుతుంటేనే మనకి కరివేపాకు మటన్ మటన్కి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. తర్వాత ఇప్పుడు ఒక రెండు గ్లాసులు వాటర్ పోసుకుందాం. మనం మంచినీళ్ళు తాగే గ్లాసులు ఉంటాయి కదా, ఆ గ్లాస్తో రెండు గ్లాసులు పోసుకోవాలి. అంటే అర లీటర్ పోసుకోవాలన్నమాట. వాటర్ పోసిన తర్వాత బాగా కలిపేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుని విజిల్ పెట్టుకుందాం. విజిల్ పెట్టుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఒక ఐదు విజిల్స్ వేయించుకోవాలి. ఐదు విజిల్స్ అవ్విన తర్వాత ఆవిరి పోయిన తర్వాత తీసుకోవాలి. మూత తీసిన తర్వాత చూడండి, మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం వాటర్ ఉంది కదా, వాటర్ ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే మనం ఇప్పుడు గోంగూర ముద్ద వేస్తాం కదా, కలిసిపోతుంది. ఒక ఐదు నిమిషాలు ఉడికిచ్చేసరికి తగ్గిపోతుంది. గోంగూర వేసేసి ముద్దలా ఉంటుంది కదా, ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆకులు కొంచెం ముద్ద అయిపోయినట్టు ఉంటుంది కదా, అలా కలుపుకున్నట్లయితే మొత్తం విడివిడిగా వచ్చేసి మటన్కు బాగా పడుతుందన్నమాట. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి గోంగూర వేసిన తర్వాత. తర్వాత కొద్దిగా కొంచెం చింతపండు వేసుకోవాలి. వేసుకున్నట్లయితే పులుపు బాగా యాడ్ అవుతుందన్నమాట. గోంగూర పులుపుకి చింతపండు వేసినట్లయితే బాగా పుల్లగా బాగుంటుంది. గ్రేవీ మరి దగ్గరికి ఉడికించకుండా కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే మటన్లో కొవ్వు ఉంటుంది కాబట్టి కొంచెం చల్లారేసరికి కొంచెం టైట్గా అయిపోతుంది. అంతేనండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర మటన్ రెడీ. తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.